Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. ఓం వరవరదాయ విజయ గణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ భాగంలో మనం భూమాత మొర ఆలకిందాము. జనమేజయ, అతి మహత్తరమైన కృష్ణ చరిత్రను విశదీకరిస్తాను, తెలుసుకో. నీ సందేహాలకు అన్నింటికీ కూడా సమాధానం లభిస్తుంది. అదీ కాక ఇది అద్భుతమైన దేవీ చరిత్ర కూడా. ఒకప్పుడు భూదేవి పాపభారాన్ని భరించలేక భయపడిపోయి దుఃఖిస్తూ దీనురాలై గోరూపం ధరించి ప్రవిష్టాపాని అంటే దేవలోకానికి వెళ్ళింది. శచీపతి ఆమె దీనావస్థ గమనించి, ఏంటమ్మా కారణం, ఎవరు నిన్ను హింసించారు, నీకు వచ్చిన భయం ఏమిటి, ఎందుకు దుఃఖిస్తున్నావని ఆప్యాయతగా పలకరించాడు. దుఃఖం ఆపుకోలేక భూదేవి బావురుమంది. శచీపతి, దుఃఖం ఎందుకని అడుగుతున్నావా? తెలీదా నీకు? తెలియక అడుగుతున్నావా నువ్వు? చూడు, నేనెంత భారాన్ని మోస్తున్నానో, నన్ను ఎవరెవరు ఏలుతున్నారో గమనించు. జరాసంధుడు, శిశుపాలుడు, రుక్మి, కంస, నరక, శాల్వ, కేసి, ధేనుక, వత్సక ప్రభృతులు నన్ను ఏలుతున్నారు. ముచ్చటగా చెప్పుకుందామంటే ఒక్కటంటే ఒక్కటి సద్గుణం లేని సర్వధర్మహీనులు, సకల సద్గుణ విరాజితులు. వీళ్ళు పరస్పర విరోధులు, మదోన్మత్తులు, కాలరూపులు, పాపచారులు. నిరంతరం ఒకరితో ఒకరు కలహించుకుంటూ నన్ను దారుణంగా హింసిస్తున్నారు. ఈ పాపభారాన్ని నేను మొయ్యలేను. ఏం చేయాలో, ఎవరిని శరణు వేడాలో తోచక, ఆత్మీయుడు కదా, నీ దగ్గర వచ్చి మొరపెట్టుకుందాం, ఏదైనా ఉపాయం చెప్తావని ఇలా వచ్చాను. అలనాడు విష్ణుమూర్తి వరాహావతారం ధరించి నాకు చేసింది ఉపకారమే అనుకున్నాను. ఇప్పుడు అనిపిస్తోంది అది ఉపకారం కాదు, అపకారమే అని. చిన్న దుఃఖం నుంచి పెద్ద దుఃఖంలోకి తెచ్చి పడేసినట్టు అయింది. కశ్యపాత్మజుడు దుష్ట హిరణ్యాక్షుడు నన్ను లొంగజుట్టి మహాసముద్రంలోకి విసిరేస్తే శ్రీహరి వరాహరూపం ధరించి హిరణ్యాక్షుని సంహరించి తన బంగారు కోరల మీద నుంచి తేల్చి తెచ్చి స్థిరంగా నిలబెట్టాడు కదా. అప్పటి నుంచి స్థిర అనే పేరు నాకు దక్కింది కదా.
ఇప్పటి పరిస్థితి చూస్తే అది అపకారమే అనిపిస్తుంది. అలా చేసి ఉండకపోతే పాతాళంలో సుఖంగా ఉండేదాన్ని. ఈ పాపాత్మల చేతుల్లో పడి ఇంత పీడ అనుభవించాల్సిన దుర్దశ ఉండేది కాదు. ఇంద్ర, ఈ దుష్టుల భారాన్ని నేనింక మొయ్యలేను. 28వ కలియుగం రాబోతోంది. ఈ పాపభారం ఇంకా పెరిగిపోతుంది. అప్పుడు ఎలాగూ పాతాళంలోకి అంటే రసాతలానికి వెళ్ళక తప్పదు. ఈలోగా ఈ దుఃఖ సముద్రం నుంచి నన్ను గట్టెక్కించు, భారం తొలగించు, నీ కాళ్ళకు మొక్కుతానని భూదేవి ఇంద్రుడితో అంటుంది. 28వ కలియుగం రాబోతుంది అంటే 27వ కలియుగం జరిగింది. అంటే ఇప్పుడు మనం ఉన్నది 28వ కలియుగంలో ఉన్నామని తెలుస్తుంది. ఇంత దయనీయంగా భూదేవి అభ్యర్థిస్తే ఇంద్రుడు చలించిపోయాడు. అమ్మా, నేనేం చేయగలను? నీ బాధ తీర్చలేను, ఆర్చలేను. బ్రహ్మదేవుడు ఒక్కడే దీనికి సమర్థుడు. అతన్ని శరణు వేడుకుందాము, నేను తోడొస్తాను, పద, ఇదే నేను నీకు చేయగల ఉపకారం అని దేవేంద్రుడు అన్నాడు. దేవతా పరివారంతో ఇంద్రుడు వెంటరాగా భూమాత సత్యలోకానికి వెళ్ళింది. చతుర్ముఖుడు స్వాగతం పలికి కుశల ప్రశ్నలు వేశాడు. పొంగి వస్తున్న దుఃఖాన్ని నిబ్బరించుకుంటూ కడకొంగుతో కన్నీళ్లు తుడుచుకొని భూదేవి బదులు పలికింది. సరస్వతి వల్లభ, కలికాలం రాబోతుంది. చాలా భయంగా ఉంది. ప్రజలంతా పాపాచారులైపోతారు. పాలకుల దుర్గుణాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. దుర్మార్గులు అవుతారు, పరస్పర విరోధులు అవుతారు, రాక్షసులుగా మారిపోతారు. అన్నీ దొంగ పనులే చేస్తారు. ఇప్పటికే ఈ లక్షణాలు ప్రస్ఫుటంగా కనబడుతున్నాయి. నాకు భారం పెరిగిపోయింది, మొయ్యలేకపోతున్నాను. ఒక్కొక్కరికి ఎంతెంత సైన్యమని ఈ రాజులను సైన్యాలను సంహరించి నాకు భారం వదిలించు. ఇందుకోసమే నేను కోరి నీ దర్శనానికి వచ్చాను. భూదేవి, ఇది నా వల్ల అయ్యే పని కాదు. జనార్దనుడే సమర్థుడు. పద, నేను వస్తాను, అతన్ని అభ్యర్థించుకుందాం అని బ్రహ్మదేవుడు హంసవాహనంపై బయలుదేరాడు. అందరూ విష్ణు సదనం చేరుకున్నారు. ముందుగా చతుర్ముఖుడు శ్రీ మహావిష్ణువుని స్తుతించాడు. మధుసూదన, నువ్వు సహస్ర శీర్షుడివి, సహస్రాక్షుడివి, సహస్రపాదుడివి, వేదపురుషుడివి, దేవదేవుడవు, సనాతనుడివి. భూత భవిష్యత్ వర్ధమానాలను అన్నీ కూడా నీకు స్పష్టంగా తెలుసు.
మాకందరికీ అమరత్వాన్ని ప్రసాదించింది కూడా నువ్వే. నువ్వు ఎంతటి మహిమాన్వితుడివో ఎవ్వరూ గ్రహించలేరు. జగత్కర్తవు నువ్వే, రక్షకుడివే నువ్వే, భక్షకుడివి నువ్వే, సర్వ జగత్తుకు ప్రభువు నువ్వు. విరించి ఇలా స్తుతించే విష్ణుమూర్తి ప్రసన్నుడు అయ్యాడు. అందరికీ దర్శనం అనుగ్రహించాడు, స్వాగతం పలికాడు. ఏ పని మీద వచ్చారని ప్రశ్నించాడు. భూదేవి పక్షాన బ్రహ్మదేవుడు పలికాడు. దయానిధి, కలియుగం రాబోతుంది కనుక ఈ ద్వాపరాంతంలో నువ్వు భూలోకాన్ని అవతరించి దుష్టులను సంహరించి భూభారాన్ని తగ్గించు, భూదేవి ఆవేదనను తీర్చు అని అభ్యర్థించాడు. అప్పుడు విష్ణుమూర్తి ఇలా పలికాడు. భూదేవి, శ్రీహరి పరాధీనత. భూదేవి, బ్రహ్మాది దేవతలారా, ఈ విషయంలో నేను స్వతంత్రుణ్ణి కాదు. నేను కాదు, బ్రహ్మదేవుడు కాదు, శివుడు, ఇంద్రుడు, దిక్పాలకులు, చంద్రుడు, సూర్యుడు, అగ్ని ఎవ్వరూ స్వతంత్రులు కాదు. సృష్టి అంతా కూడా యోగమాయ వశంవదం. బ్రహ్మాది స్తంభ పర్యంతం కూడా గుణసూత్రగ్రది అయి నడుస్తుంది. ఆ మహామాయ తన ఇచ్చ ప్రకారం ఏది ఎప్పుడు ఎలా చేయాలనుకుంటే అలాగే చేస్తుంది. మనం అందరం కూడా ఆ మాయాశక్తికి వసులమే. నేను స్వతంత్రుడనే అయితే ఎక్కడో సముద్రంలో ఒక చేపగాను ఒక తాబేలుగాను జన్మిస్తానా? ఆలోచించండి. పశువు జన్మల్లో బాగు ఉందా? కీర్తి ఉందా? సుఖం ఉందా? పోనీ క్షుద్ర జంతువుగా అవతారం భరించడంలో ఏమైనా మహాపుణ్యం ఉందంటారా? వరాహం అయ్యాను, నరసింహ అయ్యాను, వామనుడు అయ్యాను, పరశురాముడు అయ్యాను. ఎందుకు అయ్యానంటారు? ఆ రూపాలు కానీ ఆ చేసిన పనులు కానీ ఎవరైనా ఎన్నడూ ఇష్టపడతారా? 21 సార్లు క్షత్రియ సంహారం చేసి పరశురాముడిగా నెత్తురు ఏర్లు సృష్టించాను. ఇది ఎంత ఘోరం, ఎంత నీచం! గర్భస్థ శిశువులను కూడా సంహరించాను. ఇదంతా ఇష్టపడే చేశానంటావా? తర్వాత దాశరథిగా అవతరించాను. దండకారణ్యాలలో నివసించాను. జటావల్కలాల్ని ధరించి మునివృత్తిని అవలంబించాను.
విభీషణ నిర్జనారణ్యాల్లో ఒంటరిగా జీవించాను. వేటాడి సంపాదించుకున్న పచ్చి మాంసంతో కాలం గడిపాను. ఇది ఇష్టపడవలసిన విషయమా, సిగ్గుపడవలసిన విషయమా? మీరే చెప్పండి. బంగారులేడు కనబడితే అది రాక్షసుడని గ్రహించలేకపోయాను. దశకంఠుడిని ప్రణాళిక అని గుర్తించకపోయాను. కుటీరంలో జానకిని ఒంటరిగా వదిలి వెంటపడ్డాను. లక్ష్మణుడు కూడా సీతను అలాగే వదిలేసి వచ్చేశాడు. నా మాటలు లక్ష్య పెట్టకుండా వచ్చేశాడు. ప్రాకృత పురుషులం అయిపోయాం. రావణుడు భిక్షురూపం ధరించి వచ్చి జానకిని అపహరించాడు. అప్పటి నా శోకం ఇప్పటికీ నన్ను భయపెడుతుంది. అడవులన్నీ మారుమ్రోగేట్టు విలపించాను. కార్యవశాత్తు సుగ్రీవుడితో మైత్రి కుదుర్చుకున్నాను. ప్రతిజ్ఞ చేసి వాళ్ళకి అన్యాయంగా సంహరించాను. శపించకుండా వారించాను. వానరుల సహాయంతో లంకకు చేరుకున్నాను. నేను నా సోదరుడు నాగపాశబద్ధులై మూర్ఛపోయాం. ఇదేమిటని అందరూ ఆశ్చర్యపోయిన వారే. అప్పుడు గరుత్మంతుడు దయతలిచి వచ్చాడు కనుక సరిపోయింది. నాగపాశ విముక్తులం అయ్యాము. అప్పుడు నేనెంత దిగులు పడ్డానో మీకు తెలుసు. దైవం ఇంకా ఏమేమి కష్టాలు పెడుతుందో ఏమో మరి చూద్దాం అనిపించింది. రాజ్యం పోయింది, వనవాసం ప్రాప్తించింది, తండ్రి మరణించాడు, ప్రియభార్య అపహరించబడింది, కష్టసాధ్యమైన యుద్ధం దాపురించింది. నిర్ధనుడై అసహాయుడై పాదచారినై భార్యతో కలిసి 14 ఏళ్ళు గాఢారణ్యాలలో గడిపాను. క్షత్రియుడనై పుట్టి బోయవాడుగా జీవించాను. దైవం అనుకూలించి జయించాను. రావణుడు మరణించాడు. సీతను తెచ్చుకున్నాను. అయోధ్యను తిరిగి పొందాను. ఈ భోగాలు మాత్రం ఎంతకాలం? లోకాపవాదానికి భయపడి సీతను అడవుల్లో వదిలేశాను. మళ్ళీ నా దుఃఖం నాదే. భార్యా వియోగం దుఃఖం వద్దు, పగవారికైనా వద్దు. కడపటికి భూమిని చీల్చుకుని నా సీత పాతాళానికి వెళ్ళిపోయింది. రామావతారంలో ఇన్ని రకాల ఇంతింత దుఃఖం అనుభవించడం నేను స్వతంత్రుడినో పరతంత్రుడినో మీరు ఊహించండి. చతుర్వదన, నీకు తెలుసు కదా, నువ్వు రుద్రుడు ఇంద్రుడు అందరూ పరతంత్రులే అని, అందరూ ఆ మహామాయకు అధీనులమే అని. దేవతలారా, మనమంతా మాయామోహితులమే ఈ తత్వాన్ని గ్రహించలేకపోతున్నాం.
జగద్గురుని స్మరించలేకపోతున్నాము. సచ్చిదానందుడు, అవ్యయుడు, శాంతుడు అయిన పరమపురుషుడిని మర్చిపోతున్నాము. నేను విష్ణువుని, నేను విరించిని, నేను శివుణ్ణి అనే అహంకారానికి మోహితులమైపోతున్నాము. అతి సనాతనము పరాత్పరమైన వస్తువులను తెలుసుకోలేకపోతున్నాము. ఐంద్రజాలికుడి చేతిలో కొయ్యబొమ్మల్లాగా నేను ఇంతే, ఎప్పుడూ మాయామోహితుడనే ప్రవర్తిస్తూ ఉంటాను. పద్మసంభవ, కల్పారంభాలలో నువ్వు నేను శివుడు కలిసి వెళ్ళి క్షీరసముద్ర మధ్య భాగాన మణిద్వీపంలో మందార తరుఛాయలలో రాసమండలంలో ఆ మహామాయను ఆది పరాశక్తిని దర్శించాం కదా. సర్వకామప్రదైన ఆ శక్తిని అందరూ కలిసి స్తుతించడం, మనస్సుల్లో స్మరించడం ఇలా చేస్తే ఆ శ్రీ మహావిష్ణువు ఇలా సలహా ఇవ్వగానే బ్రహ్మాది దేవతలు అందరూ కూడా సకల భువనేశ్వరిని మనసారా స్మరించారు. ఆది పరాశక్తి దర్శనం అనుగ్రహం కలిగింది. దేవతలందరూ కూడా ముక్తకంఠంతో స్తుతించారు. జగన్మాత, సాలీడు నుండి దారంలాగా, నిప్పు నుండి రవ్వల్లాగా ఈ జగత్తుని నీ నుంచి ఆవిర్భవించింది. చరాచర జగత్తు అంతా నీ మాయాశక్తికి లోబడి ఉంటుంది. ఓ భువనేశ్వరి, ఓ కరుణా సముద్ర, నీకివే వందనాలు. నిన్ను తెలుసుకోలేకపోయాము, భవబంధాలు ఏర్పడతాయి. నిన్ను తెలుసుకుంటే భవబంధాలు నశిస్తాయి. నువ్వు సంవిద్రూపవి, అంటే జ్ఞానరూపవి. దేవి, మమ్మల్ని నడిపించు. ఓ భువనార్తిహారిణి, అనుగ్రహించు. మా కోరిక సఫలం చెయ్యి. దుఃఖాలను తొలగించి సుఖ సంతోషాలను ప్రసాదించు. రాక్షసులను మట్టుపెట్టి భూభారం తగ్గించు. దేవతలను రక్షించడం, దానవులను శిక్షించడం నా కర్తవ్యాలని నువ్వే ప్రకటించావు కదా. కంస, కేసి, సాల్వ, జయద్రథాదులు మదోన్మత్తులై భూగోళం మీద వీరవిహారం చేస్తున్నారు. వారిని అందరినీ సంహరించి భూదేవికి భారం వదిలించు. త్రిమూర్తులకు కూడా లొంగని మహామహాదానవులను కూడా నువ్వు ఒక కేళీ విలాసంగా అంతమొందించగలవు. నీ శక్తి లేనిదే ఈ త్రిమూర్తులు ఏమీ చేయలేరు కదా. అనంతుడు ఈ భూమిని ధరించలేడు కదా. ఓ చంద్రకళావతంస, మా విన్నపం ఆలించి మా దైన్యం తొలగించు అని బృందగానంగా అందరూ కలిసి స్తుతించారు, అభ్యర్థించారు.
జగన్నాయకి, సరస్వతి లేనిదే చతుర్ముఖుడు జగత్తును సృష్టించలేడు. లక్ష్మీ లేనిదే విష్ణుమూర్తి రక్షించలేడు. పార్వతి లేనిదే శివుడు సంహరించలేడు. వారికి ఆ శక్తులను సమకూర్చిన దానవు నువ్వే కదా అని ఇంద్రుడు ప్రత్యేకించి స్తుతించాడు. ఓ త్రిలోకి, నీ కళావైభవాన్ని మాకు అందించావు కనుక మేము త్రిమూర్తులమై పూజలు అందుకుంటున్నాము, ప్రభుత్వం చలాయించుతున్నాం. నిజానికి సమస్త విభవేశ్వరివి నువ్వే అని విష్ణుమూర్తి కొసమెరుపుగా ఈ స్తోత్రపాఠానికి ముక్తాయింపు ఘటించాడు. జగదీశ్వరి మనస్సు ఆనందంతో పులకించింది. దేవతలారా, పని ఏమిటో చెప్పండి, ఆందోళన పడకండి. అది ఎంతటి అసాధ్యమైన సురల కోరిక తీరుస్తాను. మీకు కానీ భూదేవికి కానీ వచ్చిన కష్టం ఏమిటో చెప్పండి అని అడిగింది. అడిగిందే తడువు దేవతలు ఏకకంఠంతో విన్నవించారు. భువనేశ్వరి, పాలకులందరూ దుష్టులే పీడిస్తుంటే భరించలేక ఈ భూదేవి శోకిస్తూ వణికిపోతూ మా దగ్గరకు వచ్చింది. భూభారం తగ్గించమని అభ్యర్థించింది. దీనికి సమర్థురాలవు నువ్వే అని నిన్ను ప్రార్థించాం. ఇది మా దేవతలందరికీ అభ్యర్థన. దయచేసి పూనుకొని భూభారం తగ్గించు, దుష్టులను వెంటనే సంహరించు. ఇది వరలో నువ్వు మహిషాసురుణ్ణి సంహరించావు, వాడి సహాయకులను కోట్లాదిగా మట్టుపెట్టావు. శుంభ నిశుంభులు, రక్తబీజ, చండముండ ధూమ్రలోచన, దుర్ముఖ దుస్సహ కరాళాది మహా దైత్య వీరులను క్రూరాతి క్రూరంగా అవలీలగా అంతమొందించావు. మళ్ళీ ఇప్పుడు అలాంటి అవసరం వచ్చింది. దేవతా శత్రువులైన దుష్ట భూభుజులను వెంటనే సంహరించి భూదేవిని రక్షించు తల్లి. దేవతల ప్రార్థన శ్రద్ధగా ఆలకించిన పరాశక్తి పెద్ద పెట్టున నవ్వింది. కనుగొసలు ఎరుపెక్కాయి. మేఘ గంభీర స్వరంతో పలికింది. దుష్ట శిక్షణకు జగన్మాత వ్యూహం. దేవతలారా, ఈ విషయమై నేను ఎప్పుడో ఆలోచించాను. దుష్టులను శిక్షించి భూదేవికి బరువు తగ్గించడానికి ప్రణాళిక రచించాను. మీరు అందరూ మీ మీ అంశాలతో భూలోకంలో జన్మించాలి, భూభారాన్ని తొలగించాలి. అవసరమైన శక్తిని నేను అనుగ్రహిస్తాను. కశ్యపుడు భార్యాసహితుడై యదువంశంలో ఆనక దుందుబిగా అందరికంటే ముందుగా అవతరిస్తాడు. భృగుశాపం ఉంది కనుక విష్ణుమూర్తి తన అంశతో వసుదేవుడికి పుత్రుడిగా అవతరిస్తాడు. నేను గోకులంలో యశోదకు కూతురుగా జన్మిస్తాను. కారాగారంలో ఉన్న విష్ణుమూర్తిని గోకులానికి చేరుస్తాను. దేవతా కార్యం సంపూర్ణంగా నిర్వహిస్తాను. ఆదిశేషుడు రోహిణి గర్భసంజాతుడు అవుతాడు. ఈ ఇద్దరూ నా శక్తితో సర్వదుష్ట సంహారం చేస్తారు. ఇది ఈ ద్వాపరాంతంలోనే జరుగుతుంది. ఇంద్రాంశంలో అర్జునుడు జన్మించి దుష్ట సైన్యాన్ని మొత్తంగా సంహరిస్తాడు. ధర్మాంశంతో యుధిష్ఠిరుడు ఆవిర్భవిస్తాడు, పరిపాలకుడు అవుతాడు. వాయుదేవుడిని అంశతో భీముడు, అశ్వినీ దేవతల అంశాలతో నకుల సహదేవులు, అష్టావసువులు అంశతో భీష్ముడు జన్మించి శత్రుబలాలను క్షీణింపజేస్తారు. కాబట్టి ఇంకా మీరందరూ నిశ్చింతగా వెళ్ళండి. ధరాదేవి స్థిరాదేవి అవుతుంది, భారం తొలగిపోతుంది. మీరంతా నిమిత్త మాత్రులు. స్వశక్తితో నేనే ఈ కార్యం నెరవేరుస్తాను, ఇది నిశ్చయం. కురుక్షేత్రంలో సర్వక్షత్రియ సంహారం జరుగుతుంది. అసూయ, ఈర్ష, తృణ, మమత, జిగిష, మోహము, కామము మొదలైన దోషాలను బ్రాహ్మణ శాపం కారణంగా యాదవులు పూర్తిగా నశిస్తాయి. ఈ కృష్ణుడు భగవానుడు కూడా శాప కారణంగానే అవతారం చాలిస్తాడు. మీరంతా మీ మీ అంశాలతో మధురా నగరంలో గోకులంలో అవతరించి అతడికి సహాయపడతారు అని చెప్పి ఓదార్చి యోగమాయ అంతర్ధానం చెందింది. భూదేవి తృప్తిగా నిట్టూర్చింది. దేవతలంతా ఊపిరి పీల్చుకున్నారు. అందరూ తమ తమ నెలవులకి వెళ్ళిపోయారు. వ్యాసకృత యోగమాయ ప్రశస్త. జనమేజయ, యోగమాయ చెప్పినట్టు ప్రభాస కురుక్షేత్రంలో ధరాభార అవతారంలో ఎలా జరిగిందో ఇక వినిపిస్తాను, ఆలకించు. యదువంశంలో విష్ణుమూర్తి శ్రీకృష్ణుడిగా అవతరించడం కేవలం ఈ పని కోసమే. భూభారం తొలగించడమే ఆ అవతారానికి లక్ష్యం. ఇందులో ఆశ్చర్యం ఏమీ లేదు. ఆదిపరాశక్తి త్రిమూర్తుల్నే ఆడిస్తుంది. ఇతరుల మాట చెప్పాలా? గర్భవాస దుఃఖాన్ని విష్ణుమూర్తికి కల్పించడం వల్ల ఆ జగన్మాతకు అదొక లీలా వినోదం. రామావతారంలో అంతకు మించిన మోహపాశాలను కల్పించింది. దేవతలకు వానరులుగా అవతరించింది. అందుకని మమకారం సమ్మోహితమై చేసింది.
దుఃఖాలు చవిచూపించింది. ఎవరో మహాయోగులు మాత్రమే ఈ పాశాలను ఛేదించుకొని ముక్త సంగులై ముముక్షువులు అవుతారు. ఇది అందరికీ సాధ్యం కాదు. ఆ విశ్వేశ్వరి దేవిని ఉపాసించి ఆ భక్తిలో లేస లేసాంశ లేస లేస లవాంశ కానీ పొందగలిగితే చాలు, జీవుడు ముక్తుడవుతాడు. అలాంటి ఆదిపరాశక్తిని ఆరాధించని వ్యక్తి అంటూ ఎవడైనా ఉంటాడా? భువనేసి అంటే చాలు అన్నవాడికి ముల్లోకాలు స్వాధీనపరుస్తుంది. మాం పాహి అని కూడా అంటే ఇంకా భక్తుడికి ఇవ్వగలిగింది లేకపోవడంతో జగన్మాత రుణపడిపోతుంది. జనమేజయ, విద్య అవిద్య అని ఆ మహాశక్తికి రెండు రూపాలు. విద్యలో ముక్తుడవుతాడు, అవిద్యలో బద్ధుడవుతాడు. త్రిమూర్తులు ఆమెకు వశవర్తులు. అవతారాలు పగ్గాలన్నీ ఆవిడ చేతిలోనే ఉంటాయి. ఒకప్పుడు వైకుంఠంలో క్షీరసాగరంలో సుఖాలు అనుభవించే శ్రీహరి మరొకప్పుడు దానవులతో యుద్ధం చేస్తూ ఉంటాడు. మరొకప్పుడు విస్తృతంగా యజ్ఞాలు చేస్తూ ఉంటాడు. ఇంకోసారి తపస్సులు చేస్తూ తీర్థాలు సేవిస్తుంటాడు. ఇంకో సమయంలో ఆదిశేషుడి మీద పడుకొని యోగ నిద్ర పోతూ ఉంటాడు. ఏమైనా ఇంతటి శ్రీ మహావిష్ణువు ఏనాడు స్వతంత్రుడు కాడు. బ్రహ్మాది దేవేంద్ర వరుణ కుబేర యామాగ్ని రవీంద్రులు ప్రభృతి దేవతలు దేవనాయకులు ఎవ్వరూ స్వతంత్రులు కారు. సనక సనందాది మునీశ్వర్లు వశిష్ఠాది మహర్షులు అందరూ కూడా జగదంబకు వశం వదిలే ఆటబొమ్మలే. ముక్కుతాడు వేస్తే పశువు ఎలా చెప్పినట్టు మాట వింటాయో అలాగే దేవతలంతా కాలపాస నియంత్రికులే జగన్మాతకు వశవర్తులై ఉంటారు. హర్షము, శోకము, నిద్ర, మెలకువ, అలసట మొదలైన భావాలు, అవస్థలు సకల ప్రాణికోటికి దేవదారులందరికీ కూడా సమానం. దేవతలకు అమరులకు అంటే మరణం లేని వారికి, నిర్జరులకు ముసలితనం లేని వారికి అంటూ గ్రంథకర్తలు కీర్తించడం ఏదో మాట వరుసకే తప్ప పరమార్థతః ఇది సత్యం కాదు. ఉత్పత్తి స్థితి వినాశాలు దేవతలందరికీ ఉన్నాయి, ఇది సత్యం. మరింకా అమరులు ఏమిటి, నిర్జరులు ఏమిటి?
పుడుతున్నారు, దుఃఖాలు అనుభవిస్తున్నారు, అటుపై కిడుతున్నారు. వీరిని దేవ దేవతా శబ్దాలతో వ్యవహరించడం కూడా సమంజసం కాదు. దివ్యంతి క్రీడంతి సుఖేషు ఇతి దేవా. సుఖాలలో తేలియాడేవారు దుఃఖాలలో ఎలా క్రీడించగలుగుతున్నారు? మరి క్షణంలో ఉత్పత్తి నాశాలు కనిపిస్తున్నాయి కదా. ఆయుర్దాయం తీరగానే జలచర కీటక మశకాదుల్లాగా అంతరిస్తున్నారు. అంచేత వీరిని అమరులు అనడానికి వీలు లేదు, మరాహ అనవలసిందే. కాకపోతే ఆయుర్దాయంలో ఉండే హెచ్చుతగ్గులను బట్టి దేవతలని మానవులని భేదాలు ఏర్పడుతున్నాయి. దేవతల్లో కూడా ఎక్కువ ఆయుర్దాయం కలవారు బ్రహ్మ, రుద్ర, విష్ణువులు. ఇదే క్రమంలో నశిస్తున్నారు, ఉత్తరోత్తరంగా అభివృద్ధి చెందుతున్నారు. దేహదారికి నాశం తప్పదు, మృతునికి పునర్జన్మ తప్పదు. అందరికీ ఇదొక చక్రం అనివార్యం. మోహజాలంలో చిక్కుకున్నవాడికి ముక్తి లేదు. మాయ ఉన్నంతకాలం మోసం నశించదు. సృష్టి సమయంలో అందరూ ఆవిర్భవిస్తారు, కల్పాంతంలో మళ్ళీ అందరూ నశిస్తారు. దేని నాశానికి దేన్ని నిమిత్తంగా బ్రహ్మ సృష్టిస్తాడో దానితోనే అది నశిస్తుంది, మరొక కారణం ఉండదు. జన్మ, మృత్యు, జర, వ్యాధి, దుఃఖాలు, సుఖాలు అన్నీ విధి నిర్ణయం ప్రకారమే జరుగుతాయి. అందరికీ సుఖప్రదులైన ప్రత్యక్ష దైవాలు సూర్యచంద్రులు. వారికి శత్రుపీడలు ఉన్నాయి, దుఃఖాలు ఉన్నాయి. సూర్యుడి కొడుకు మందుడు శనీశ్వరుడు, చంద్రుడు కళంకి, క్షయరోగ పీడితుడు. 15 రోజులు క్షీణదశ. చూసావా జనమేజయ, ఎంతటి వారికైనా విధి సూత్రం అనులంఘ్యం. ఈ వేదాలు నిర్మించి జగత్తు సృష్టించి అందరికీ బుద్ధులు గరిపిన చతుర్ముఖుడు సొంత కూతురు సరస్వతిని చూసి మనసులో కలత చెందాడు. శివుడంతటి వాడు భార్యావియోగాన్ని అనుభవించాడు. సతీదేవి అగ్నికి ఆహుతి అయ్యింది. ఎంతగా దుఃఖించాడంటే అతనికి ఆర్తిహరుడైన హరుడికే ఆర్తి తప్పలేదు. భార్యావియోగంలో విరహాగ్నిని తట్టుకోలేక శివుడు కాళిందిలో అంటే యమునలో మునిగితే ఆ వేడికి అది నల్లబడిపోయింది. ఆ తాపంలో మతి చెలించి తిరుగుతూ దిగంబరుడై శివుడు భృగు మహర్షి ఆశ్రమంలోకి ప్రవేశించాడు. అప్పుడు ఆ మహర్షి శపించాడు కూడా, సిగ్గులేనివాడా, నీ లింగం ఊడి పడిపోవుగాక అన్నాడు. ఇవి శివుడికి కష్టాలు. దేవేంద్రుడు వృషభావతారం ధరించి భూలోకంలో వాహనమయ్యాడు. వివేకవంతుడు, సర్వజ్ఞుడు అని పేరుపడిసిన విష్ణుమూర్తి బంగారు లేడిని చూసి మోసపోయి రాక్షసుడని తెలుసుకోలేకపోయాడు. భార్యా విరహంలో కామమోహితుడై మామూలు మనిషి కన్నా దారుణంగా విలపించాడు. మూఢుడై చెట్టును పుట్టను జానకి జాడ చెప్పమని బతిమాలాడు. లక్ష్మణ, విరహం తట్టుకోలేను, మరణిస్తాను అన్నాడు. నేను మరణిస్తే నువ్వు మరణిస్తావు. మనిద్దరం వార్త తెలియక మన తల్లులు సోదరులు మరణిస్తారు. కైకేయి కోరిక తీరుతుంది అంటూ రోదించాడు. జానకి జానకి అని చివరికి వానరులను శరణుజొచ్చాడు. సరే, కడపటికి రావణాది రాక్షసులను సంహరించి సీతను తిరిగి పొందగలిగాడనుకో, అది వేరే సంగతి. యోగమాయ బలం ఎంతటిదో గ్రహించు. ఈ ప్రపంచాన్ని భ్రమింపజేసి పరిభ్రమింపజేస్తోంది ఆ యోగమాయ. విష్ణువు కృష్ణుడుగా అవతరించిన కథ విందువుగాని చెబుతాను. శ్రీమాత్రే నమః. మిగతాది తర్వాయి భాగంలో విందాము. శ్రీమాత్రే నమః. తర్వాయి భాగం.